ఆంధ్రప్రదేశ్లో ఈ నెల 27, 28, 29 ఈ 3 రోజుల పాటు కడప జిల్లాలో తెలుగుదేశానికి సంబంధించిన మహానాడు అనేటువంటి ఒక పార్టీకి సంబంధించిన పెద్ద కార్యక్రమం జరగబోతుంది. సాధారణంగా ప్రతిసారి మహానాడు జరిగే ముందు వివిధ నియోజకవర్గ స్థాయిలో మినీ మహానాడు అనేది పార్టీ సంబంధించిన వ్యక్తులు నిర్వహిస్తారు. దానిలో భాగంగానే కర్నూలు జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గానికి సంబంధించినటువంటి మినీ మహానాడు జరపడం జరిగింది. ఆ మినీ మహానాడుకు అధ్యక్షత వహించినటువంటి ఆళ్లగడ్డ ఎమ్మెల్యే మాజీ మంత్రి భూమా అఖిలప్రియ గారు మాట్లాడుతూ చాలా అంశాలపై మాట్లాడడం జరిగింది. సరే, చాలా అంశాలు అన్ని రాజకీయంగా అయినా కూడా ముఖ్యంగా ఒక వివాదాస్పదమైనటువంటి మాట మాట్లాడడం జరిగింది. ఆమె ఎవరైనా ఈ నియోజకవర్గంలో నాకు తెలియకుండా మీరు గిన పార్టీ అధినాయకత్వంతో మాట్లాడి మీరు గిన ఏవైనా నామినేటెడ్ పదవులు తెచ్చుకుంటే ఈ నియోజకవర్గంలో అడుగు పెట్టనివ్వను అనేటువంటి ఘాటుగా తీవ్రంగా హెచ్చరించడం జరిగింది. వాస్తవంగా ఈ మాట ఆమె ఆలోచించి అన్నదో లేదా ఆవేశంతో అన్నదైతే మనకు అర్థం కావట్లేదు. వాస్తవంగా ఏ పార్టీలోనైనా నామినేటెడ్ పోస్టులు ఇవ్వాలన్నా ఇంకొక పోస్టులు ఇవ్వాలన్నా చాలా రకాలైనటువంటి పారామీటర్స్ ఉంటాయి. జనరల్గా ఒక పార్టీలో ఎలా ఉంటుంది, పార్టీ ఒక నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి లీడర్లు వాళ్ళు అటు ఇటు మారినా కూడా కొందరు ఫస్ట్ నుంచి కొన్ని కుటుంబాలు ఆ భావజాలంతో ఆ పార్టీ అనుబంధంతో ఉండేవాళ్ళు కొనసాగుతారు. కొంతమంది అక్కడ ఉన్నటువంటి నాయకత్వాన్ని అనుసరించే వాళ్ళు ఉంటారు. కొందరు ఎవరితో సంబంధం లేకుండా కేవలం అధినాయకుని మీద అభిమానంతో కొనసాగే వాళ్ళు ఉంటారు. ఇలా రకరకాల వర్గాలు ఉంటారు ప్రజలు. అయితే ఇక్కడ భూమా అఖిలప్రియ గారు ఏమంటున్నారంటే, మా కుటుంబానికి పార్టీకి అంకిత భావంతో ఉన్న వాళ్ళకి మాత్రమే పదవులు వస్తాయి, అలా కాకుండా ఎవరన్నా మీరు లాలూచిపడి పదవులు తెచ్చుకుంటే ఈ ఆళ్లగడ్డలో అడుగు పెట్టనివ్వను అంటున్నారు. వాస్తవంగా ఇది హెచ్చరిక లాంటిది. ఈ హెచ్చరిక ఎవరికి వాస్తవంగా చెప్పంటే పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారికి, ఎవరైతే మొత్తం నాది అనుకొని విరవీగుతున్నటువంటి లోకేష్ చౌదరి గారికి ఈ యొక్క ఛాలెంజ్ కాసుకోండి బాబుల్లారు అన్నట్టు ఉంది. ఎందుకంటే పార్టీ అధిష్టానము పార్టీ రాష్ట్ర స్థాయి నుంచి ఒక గ్రామ స్థాయి వరకు కూడా చెప్పాలంటే వివిధ స్థాయిలో పదవులు అనేటివి ఒకప్పట్లా కాదు. ఇప్పుడు అన్నీ కూడా పైన ఉన్నటువంటి కేంద్ర పార్టీ కార్యాలయం నుంచే కేంద్ర అదే రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి నాయకులు అంటే పార్టీ అధ్యక్షులు, తర్వాత స్థానంలో ఉన్నటువంటి వాళ్ళే వాళ్ళ యొక్క ఆధ్వర్యంలోనే పదవులన్నీ భర్తీ అవుతాయి. కానీ ఆ విషయం తెలిసినప్పటికీ మరి ఆమెకు ఉన్నటువంటి అక్కడ ఏమి ఇబ్బందులు ఉండయో, అంటే ఆ నియోజకవర్గంలో ఎవరన్నా ఆమె పడినటువంటి వాళ్ళు తెలుగుదేశంలో ఉన్నారో ఇంకొక రకంగా ఏమైనా జరుగుతుందో తెలియదు, కానీ ఆమె తీవ్రమైనటువంటి హెచ్చరించడం జరిగింది. ఇక్కడ ఇంకోటి కూడా మనం గమనించాలి, పార్టీకి ఫస్ట్ నుంచి ఉన్నటువంటి వాళ్ళంటే ఎవరు ఫస్ట్ నుంచి పార్టీకి ఉంటున్నారు? ఎవరో ఒక 10% తప్పక చాలామంది అటు ఇటు అటు ఇటు మారుతూ ఉంటారు. ఎవరో ఎందుకు ఈరోజు ఈ మాట అన్నటువంటి భూమా అఖిలప్రియ గారే, వాళ్ళ కుటుంబం తెలుగుదేశంలో పుట్టింది, తర్వాత ఏం జరిగింది, ప్రజారాజ్యంలో పోయింది, మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చింది, మళ్ళీ కొన్ని రోజులు జనసేన పోవాలని చూసిండ్రు, కుదరలే, మళ్ళీ తెలుగుదేశంలోకి వచ్చిండ్రు. అంటే ఇట్లా వాళ్ళు ఎట్లా మాట్లాడితే అట్లా మారే వాళ్ళకు, వాళ్ళని అనుసరించే వాళ్ళకి పదవులు ఇవ్వాలనేది ఆమె యొక్క ఉద్దేశం అయి ఉండొచ్చు. చాలామంది కూడా ఏ పార్టీలోనైనా కొందరు వ్యక్తులు అక్కడ ఉన్న స్థానిక నాయకులతో సంబంధం లేకుండా పార్టీకి లాయల్గా ఉంటూ పార్టీ అధిష్టానంతో సంబంధంలో ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళకు పదవులు కూడా వస్తాయి, అది ఏ పార్టీలోనే కామన్. కానీ ఆమెని అడుగు పెట్టనివ్వను అంటుంది. సరే, ఈ దరిద్రం ఏంటంటే వాస్తవంగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ అడుగు రాజకీయం అనేది స్టార్ట్ అయింది. సాధారణంగా మనం చూస్తే తాడిపత్రిలో ఏం జరుగుతుంది? తాడిపత్రిలో ఆడున్నటువంటి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు వాళ్ళ కుమారుడు ఎమ్మెల్యేగా గెలిచి కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడ ప్రతిపక్షంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు ఇంతవరకు అడుగు పెట్టనివ్వలేదు తాడిపత్రి కాన్స్టిట్యున్సీలో. ఆయన కోర్టుకు పోయిండు, రకరకాలు చెప్పినా కోర్టు డైరెక్షన్స్ ఇచ్చినా వాళ్ళ చేతగాక పోలీసులు కూడా చేతులు ఎత్తేసిండ్రు. ఇంకా అంతకుముందు ఏం జరిగింది? గుంటూరు జిల్లాలో పెదకూరపాడు నియోజకవర్గానికి సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి ఓడిపోయినటువంటి నంబూరు శంకర్రావు గారు కూడా అప్పుడు కొత్త కొత్తలో ఆ నియోజకవర్గానికి పోవడానికి, సొంత ఊరికి పోవడానికి ప్రయత్నం చేసినప్పుడు కూడా అక్కడ ఎమ్మెల్యేగా గెలిచినటువంటి భాష్యం ప్రవీణ్ అనుచరులు ఆయన అడ్డుకున్నారు. అంటే ఇదంతా ఎట్లా, వేరే పార్టీ వాళ్ళు అంటే అధికారంలో ఉన్నటువంటి పార్టీ వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళను తమ తమ సొంత నియోజకవర్గాల్లో తమ సొంత సొంత ఊర్లలో అడుగు పెట్టనివ్వలేదు. కారణం ఏంటంటే అధికారం ఉందని. కానీ ఇప్పుడు విచిత్రంగా ఏంది, అఖిలప్రియ గారు తమ సొంత పార్టీ నాయకులైన కూడా నేను అడుగు పెట్టనివ్వను అంటారు. మరి ఇవేం రాజకీయాలు, ఈ అడుగు రాజకీయాలు ఏందో చూడాలి. ఈ కూటమి ప్రభుత్వంలో వస్తున్న వింత పోకడలు, కొత్త విధానం, కొత్త పుంతలు ఈ చివరకు రాజకీయాలతో జనాలందరూ సమాధి అయిపోయే విధంగానో లేదా సమాజం భ్రష్టు పట్టిపోయే విధంగానే ఉంది. జనరల్గా అధికార ప్రతిపక్షాల మధ్య వారు ఉంటుంది, కానీ సొంత పార్టీ వాళ్ళ మీద నేను అడుగు పెట్టనేను, మిమ్మల్ని ఉంచను అంటే ఏ కాదు, చాలా నియోజకవర్గాలు అలాంటి పరిస్థితే ఉంది. చూద్దాం చంద్రబాబు నాయుడు గారి అనుభవం. చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అనేవారు, తెలుగుదేశం పార్టీ అంటే క్రమశిక్షణకు మారు పేరు తమ్ముళ్ళు అని. ఒక మాజీ మంత్రిగా పనిచేసిన, ఒక పెద్ద కుటుంబం నుంచి ఉన్న ఒక ఎమ్మెల్యే గారే మిమ్మల్ని కేర్ చేయకుండా, అసలు ఈ మాట ఎక్కడికి పోతున్న ఆలోచన లేకుండా, నన్ను కాదని ఎవరైనా పదవులు తెచ్చుకుంటే నా నియోజకవర్గంలో అడుగు పెట్టనివ్వను అంటే మీ పార్టీకి ఉన్న క్రమశిక్షణ ఎంత, మీకు పార్టీపై ఉన్న పట్టు ఎంత, అది మీరు అర్థం చేసుకోవాలి. ఏదేమైనా ఇదైతే మంచిది కాదు. ఏ రాజకీయ పార్టీకైనా, ప్రత్యర్థి రాజకీయ పార్టీలైనా, సొంత పార్టీ నాయకులైనా స్వేచ్ఛగా వాళ్ళకు ఉన్నటువంటి అవకాశాలు వినియోగించుకోవడం, వాళ్ళు ఉన్నటువంటి విషయాలను పంచుకోవడం తప్పు లేదు. కానీ ఆమె కూడా ఇబ్బందుల దృష్ట్యా ఇలాంటి మాటలు మాట్లాడడం మంచిది కాదన్నది మన యొక్క అభిప్రాయం.